ఇటీవల హైదరాబాద్లో నిర్వహించిన Little Mister and Miss South India రెండు వేల ఇరవై ఐదులో విశాఖకు చెందిన చిన్నారులు దీక్ష are Divjeet, K Yuvasharma, Nandan Tej విజేతలుగా నిలిచి తమ సత్తా చాటారు.
ఈ నేపథ్యంలోనే vizag ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
Vizag భయం మజాకనా?
మీడియా మీడియా సోదరులందరికీ నమస్కారం. మరి ఏదైతే Bigg Boss season two winner అయినటువంటి కౌశల్ ముండా గారు మరి పిల్లల్లో ఉన్నటువంటి ప్రతిభని వెలుగుపరచాలన్న ఉద్దేశంతో మొన్న twenty fifth twenty sixth twenty sixth twenty సెవెంత్లో హైదరాబాద్లో South Little Mister and Missus South India కాంపిటీషన్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో విశాఖపట్నానికి సంబంధించినటువంటి నలుగురు బాలబాలికలు మరి కాంపిటీషన్స్లో విన్ అయ్యి మన విశాఖపట్నానికి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావడం అనేది జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున మా వాళ్ళకి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, మరి కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేయడం అంటే కేవలం వాళ్ళు బాగా నీట్గా డెకరేట్ అయ్యి ఆ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడం అనే ఒక అంశమే కాకుండా వాళ్ళకి అనేక ప్రశ్నోత్తరాల తర్వాత వాళ్ళ వాళ్ళ ర్యాంప్ వాక్ కానివ్వండి, లేకపోతే వాళ్ళ ఇంట్రడక్షన్ కానివ్వండి, ఈ వాళ్ళ స్కూల్స్లో ఏదైతే వాళ్ళలో స్టేజ్ ఫియర్ లేకుండా మాట్లాడే అవకాశం చిన్నప్పటి నుంచి పిల్లల్లో పెంపొందించే అలవాటు కానివ్వండి, వీటిలన్నింటినీ యాడ్ చేసుకుని క్వశ్చన్ అండ్ ఆన్సర్స్లో కూడా వాళ్ళు వాళ్ళ ప్రతిభను చూపించడం వల్ల దాదాపుగా నలభై ఎనిమిది గంటల పాటు, అంటే వెయ్యి మంది పిల్లలు ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి నలభై ఎనిమిది గంటల పాటు ఈ కాంపిటీషన్స్ రన్ చేస్తే మన విశాఖపట్నానికి సంబంధించినటువంటి నలుగురు స్టూడెంట్స్ విన్ అయి రావడం అనేది చాలా సంతోషదాయకం. మరి ఖచ్చితంగా పిల్లలందరూ కూడా ఇలాంటి కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేయాలని, ఈ రకంగా పిల్లల్ని ప్రోత్సహిస్తున్నటువంటి స్కూల్ యాజమాన్యానికి, అలాగే ఇలాంటి టాలెంట్స్ వాళ్ళ పిల్లల్లో ఉన్నటువంటి టాలెంట్స్ని బయటికి తీసుకురావడానికి సహకరిస్తున్నటువంటి పేరెంట్స్ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మరి విశాఖపట్నానికి సంబంధించినటువంటి దీక్ష ఈ ఈ పాప సౌత్ ఇండియా మిస్ టీన్గా సెలెక్ట్ అవడం జరిగింది, తనకి అభినందనలు తెలియజేస్తూ, అలాగే సౌత్ ఇండియా మిస్టర్ టీన్గా నందన్ తేజ్ సెలెక్ట్ అయ్యాడు, ఆ బాబును కూడా అభినందిస్తూ, అలాగే వీడు చాలా చిన్నవాడు, ఎల్కేజీ అట, పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా ఇష్టం అంట బాబుకి, పవన్ కళ్యాణ్ గారు ఓజీ డైలాగ్స్ చెప్తున్నాడు బాబు. జూనియర్ లిటిల్ సౌత్ మిస్టర్ సౌత్ ఇండియాగా సెలెక్ట్ అయినందుకు యువాని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, అలాగే దివిజిత్ కూడా జూనియర్ మిస్టర్ సౌత్ ఇండియాగా సెలెక్ట్ అయినందుకు బాబును కూడా అభినందిస్తూ, ఇలాంటి కాంపిటీషన్స్ జరగాలి. మన పిల్లలు ఇంకా ఇంకా వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళి కాంపిటీషన్స్ విన్ అయ్యి రావాలని పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తూ, మన విశాఖపట్నానికి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చిన వీళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను.
It's a very proud moment as a parents, and ఈ ఆపర్చునిటీ ఇచ్చిన కౌశల్ గారికి, నీలిమ గారికి మేము ఎప్పటికీ రుణపడి ఉంటాము. అండ్ thank you ఇది ప్రమోట్ చేస్తున్నందుకు. హైదరాబాద్లోనే ఇది చాలా పెద్ద ఈవెంట్ అండి. అంటే డిఫరెంట్ స్టేట్స్ నుంచి పిల్లలు తీసుకుని మిస్టర్ సౌత్ ఇండియా అనేది కండక్ట్ చేశారు. అందులో ఒక్కొక్క ఈచ్ కేటగిరీలో, ఇప్పుడు దివిజిత్ ఉన్నాడంటే తిని కేటగిరీలో త్రీ ఫిఫ్టీ, తిని దాంట్లో త్రీ ఫిఫ్టీ, మా బాబు దాంట్లో త్రీ ఫిఫ్టీ. సో వీళ్ళందరూ కూడా డిఫరెంట్ కేటగిరీస్లో త్రీ ఫిఫ్టీ మెంబర్స్ నుంచి వన్ వన్ అనేది it's not an easy అండి. There were six judges over there. అందరూ కూడా టాప్ సెలబ్రిటీస్. అఖండ టూలో చేసిన విలన్ కానీ, like there are Aishwarya, there are many people. So వాళ్ళందరూ judgement and question and answers అన్ని లెవెల్స్ దాటుకుంటూ వచ్చి విన్నర్ అయ్యారు, which is really a big proud moment for us. అసలు యాక్చువల్లీ ఫ్యాషన్ అంటే చాలా మంది పేరెంట్స్ ఏంటంటే పంపించట్లేదు. ఏమనుకుంటున్నారంటే ఫ్యాషన్ అంటే ఏదో you know dressing అనుకుంటున్నారు. అసలు యాక్చువల్ మీనింగ్ ఆఫ్ ఫ్యాషన్ ఏంటంటే మనల్ని మనం చూపించుకోవడం, how we are, like who we are అనేది, మనలో ఉన్న కాన్ఫిడెన్స్ కానీ, వాళ్ళు నడిచే విధానం కానీ. ఇప్పుడు మా బాబు ఉన్నాడు, ఇప్పుడు త్రీ టు సిక్స్ ఇయర్స్ కానీ ఫోర్ ఇయర్స్కి ఇంతమంది జనాల ముందు హీజ్ ఏబుల్ టు స్పీక్. మనకు కావాల్సింది అది. చదువు ఇంపార్టెంటే కానీ ఇలాంటివి కూడా ఇంపార్టెంట్. ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. కాన్ఫిడెన్స్ ఉంటేనే మనం ఇంటర్వ్యూస్ కానీ ఏదైనా లైఫ్లో ఏం సక్సెస్ అవ్వాలన్నా సరే కాన్ఫిడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అని నేను బిలీవ్ చేస్తాను. ఇది డిసెంబర్ ట్వంటీ సెవెంత్న హైదరాబాద్లో జరిగిందండి. లిటిల్ మిస్టర్ సౌత్ ఇండియా అనేది అది ఆర్గనైజ్ చేసి కండక్ట్ చేసింది కౌశల్ గారు. సో మా అలాంటి నార్మల్ పీపుల్ కూడా ఇలాంటి అవకాశం ఇచ్చి ఇంత పెద్ద వేదిక మీద విన్నర్స్గా నిల్చోబెట్టినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.